సరే, ఈరోజు మనం ఒక చాలా చాలా వింతైన అద్భుతమైన కథ గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే కాలమే మర్చిపోయిన ఒక ఊరి కథ. అసలు ఏంటి ఆ కథ? దాని వెనుకున్న రహస్యమేంటి? పదండి చూద్దాం. ఒక పట్టణం కాలాన్ని దాటి ప్రయాణిస్తే ఏమవుతుంది? అసలది సాధ్యమేనా? ఈ ఒక్క ప్రశ్నతోనే మన కథ మొదలవుతుంది. ఎందుకంటే ఇది కేవలం ఊహ మాత్రమే కాదు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. సరే, మొదటి భాగం, నిన్నటిలోకి ఒక సురంగం. అంతా చాలా మామూలుగానే మొదలైంది, ఒక రొటీన్ రోజు. కాని అనుకోకుండా వాళ్లకొకటి దొరికింది. అది వాళ్లని అస్సలు ఊహించని ఒక ప్రదేశానికి తీసుకెళ్ళింది. కథ మొదలయింది విజయవాడ దగ్గర్లో. అక్కడ కొండల్లో ఇంజనీర్లు మామూలుగా వాళ్ల తవ్వకం పనులు చేసుకుంటున్నారు. అలా చేసుకుంటుండగా వాళ్ళకి పాతపడిపోయినా ఎప్పటిదో ఒక రైల్వే టన్నెల్ బయటపడింది. సరే, ఇప్పటివరకు అంతా నార్మల్గానే ఉంది కదా. కాని అసలు కథ మొదలైంది వాళ్ళు లోపలికి వెళ్ళాకే. అక్కడ వాళ్ళు చూసింది మామూలు టన్నెల్ని కాదు, రాళ్ళు మట్టి కాదు. వాళ్ళు అడుగుపెట్టింది కాలం ఎప్పుడో స్తంభించిపోయిన ఒక ప్రదేశంలోకి. వాళ్ల కళ్లముందే ఒక కొత్త ప్రపంచం. ఇక రెండవ భాగం, మనుషులు లేని ఊరు. లోపల వాళ్ళు చూసిన సీన్ ఎంత అద్భుతంగా ఉందో అంతే వింతగా కూడా ఉంది. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, కానీ ఒక్కటి మాత్రం మిస్సింగ్. అదేంటంటే, ఒక్కసారి కళ్ళు మూసుకుని ఊహించుకోండి. పాతకాలం నాటి రాతి రోడ్లు, ఇల్లు అన్నీ అప్పుడే ఉన్నాయి. వీధి దీపాలు ఇంకా వెలుగుతున్నాయి. కొన్నిళ్లలో టేబుళ్ల మీద పెట్టిన భోజనం వేడివేడిగా ఆవిర్లు కక్కుతోంది. గోడగడియారాలు కూడా టిక్ టిక్ అని కొట్టుకుంటున్నాయి. అంటే అన్నీ ఉన్నాయి, ఒక్క మనుషులు తప్ప. అక్కడ ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. ప్రాణమున్నట్లు అనిపిస్తుంది కాని ప్రాణుల్లేరు. ఎంత విచిత్రం కదా! ఇదంతా చూశాక ఎవ్వరికైనా ఇదే ప్రశ్న వస్తుంది. అసలు ఈ ఊరెక్కడుంది? దీని గురించి ఏమైనా రికార్డ్సున్నాయా? కనీసం మ్యాప్లో అయినా ఉందా? ఇక్కడే అసలు మిస్టరీ మొదలైంది. వెంటనే అధికారులు రికార్డులన్నీ చెక్ చేశారు. కాని వాళ్లకి షాక్ తగిలింది. ఎందుకంటే అఫీషియల్ రైల్వే రికార్డుల్లో ఆ పేరుతో ఏ ఊరూ లేదు. పోనీ ఇండియా మ్యాప్లో అయినా ఉందేమో అని చూస్తే అక్కడ కూడా అలాంటి ప్రదేశం ఉన్నట్టు ఎక్కడా లేదు. అంటే ఆ ఊరు అసలు ఉనికిలోనే లేదు. ఇక మూడవ భాగం, అర్ధరాత్రి మేల్కొలుపు. ఆ ఊరి నిశ్శబ్దం ఎంతో కాలం నిలవలేదు. సరిగ్గా ఆ తర్వాతి రాత్రే ఎవరూ ఊహించనిది జరిగింది. ఆ నిశ్శబ్దం భగ్నమైంది. మొట్టమొదటగా ఆ టన్నెల్ లోపల ఉన్న ఒకే ఒక్క గడియారం దానికదే మోగటం మొదలుపెట్టింది. ఆ శబ్దం ఆ ఊరంతా ప్రతిధ్వనించింది. ఆ తర్వాత జరిగిందాన్ని మాటల్లో చెప్పలేం. కాని ప్రతి ఇల్లు ఒక్కసారిగా ఊపిరి తీసుకున్నట్లు అనిపించింది వాళ్లకి.
వెంటనే అప్పటిదాకా ఆరిపోయిన దీపాల్లో మంటలు మళ్లీ వెలిగాయి. ఏళ్ల తరబడి పేరుకుపోయిన దుమ్ము స్లో మోషన్లో గాలిలోకి లేవడం మొదలైంది. అచ్చం ఆ నిర్జీవమైన ఊరు నిద్రలేస్తున్నట్లే ఉంది ఆ దృశ్యం. ఇక నాలుగో భాగం, కలలా మాయమైంది. రాత్రి కనిపించిన ఆ అద్భుతం ఎంతోసేపు నిలవలేదు. ఎందుకంటే తెల్లారేసరికి అంతా మాయం. తెల్లవారి ఇంజనీర్లు మళ్లీ అక్కడికి వెళ్లేసరికి షాక్. రాత్రి వాళ్లు చూసిన ఊరు అక్కడ లేదు. కనీసం ఒక్క ఆనవాలు కూడా లేకుండా అచ్చం కలలోంచి మాయమైపోయినట్టు మొత్తం మాయమైపోయింది. మరి ఆ ఊరు నిజంగా ఉందా లేదా అనడానికి ఆధారమేంటి? ఏమీ లేదా? ఉంది. ఒక్క ఆధారం మాత్రం మిగిలింది. అదే ఒక సర్వే డ్రోన్ తీసిన ఈ ఒక్క ఫోటో. కాని ఈ ఆధారం కూడా సమాధానాల కన్నా కొత్త ప్రశ్నల్నే పుట్టించింది. ఎందుకంటే ఆ ఫోటోలో ఆ ఊరు ఉండాల్సిన చోట ఒక పెద్ద ప్రకాశవంతమైన కాంతిపుంజం తప్ప ఇంకేమీ లేదు. అసలక్కడ ఏం జరిగింది? అది ఎప్పటికీ తేలని ఒక రహస్యం. సో ఇదంతా విన్నాక మనందరి మదిలో ఒకే ప్రశ్న మెదులుతుంది. ఇది కేవలం ఒక కట్టుకథ లేక మనం మర్చిపోయిన చరిత్రనా? ఎందుకంటే కొన్ని ప్రశ్నలకి సమాధానాలుండవు. ఈ కథలో ఒక మంచి మాట ఉంది. కాలం ఒక దొంగలాంటిది. మన చరిత్ర దానికి దొరక్కుండా ఎక్కడో దాక్కుంటోంది. బహుశా ఆ ఊరు కూడా కాలానికి దొరక్కుండా దాక్కున్న మన చరిత్రలో ఒక భాగమేమో. ఏమంటారు? చివరికి మనం తేల్చుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే. ఇది నిజమా లేక అద్భుతమైన కల్పనా? సమాధానం ఎవరికీ తెలియదు. చివరగా ఒక్క మాట. బహుశా ఆ ఊరు చరిత్ర పుస్తకాల్లో దొరకపోవచ్చు. కాని అది మనందరిలోనూ మన జ్ఞాపకాలలోనూ ఎక్కడో లోపల జీవించే ఉన్న గతం యొక్క పిలిపేమో. ఆలోచించండి.